అయితే ఇదేనా దేవతల సైన్యం? మీరంతా యోధుల పరువు తీశారు. ఇక ఏ దేవుడు మిగలడు. స్వర్గం నాదే. అగ్నిదేవా, క్షమించండి ప్రభు, పరిస్థితి చాలా చెడ్డగా మారింది. మీ వరం వల్ల గజముఖాసురుడికి దాదాపు చావు లేకుండా పోయింది. ఏ దేవుడు అతన్ని ఆపలేకపోతున్నాడు ప్రభు. ఎవరూ తనను ఓడించలేరని అనుకుంటున్నాడు.
అతను అజేయుడు కాదు నంది. అతను కేవలం తన కథలోని చివరి అధ్యాయాన్ని ఇంకా చదవలేదు.
నీ మంట ఆరిపోయింది అగ్నిదేవా. ఇప్పుడు నిన్ను ఎవరు కాపాడతారు? నీ చావు దగ్గర పడింది.
గజముఖాసురా,
క్షమించు ప్రభు, నా ప్రాణాలు వదిలేయి. తెలియక తప్పు చేశాను.
కానీ నువ్వు మళ్ళీ ఇలా చెయ్యవని నమ్మకమేంటి?
నా గర్వాన్ని వదిలేసి ఒక చిన్న ఎలుకగా మారి ఎప్పుడూ మీ వాహనంగా ఉంటూ మీకు సేవ చేస్తానని మాట ఇస్తున్నాను. దయచేసి నన్ను చేర్చుకోండి.
సరే, అలాగే కానివ్వు. ఎవరైతే గర్వాన్ని వదులుకుంటారో వాళ్లే నా వాహనం అవ్వగలరు.